హాయ్ అండి, lakshmi foodsకి స్వాగతం. చపాతీలో కానీ రోటీకి కానీ మంచి కర్రీ చూపిస్తా. అదే బేబీ కార్న్ మసాలా కర్రీ. చాలా టేస్ట్గా ఉంటుందండి.
కర్రీ కోసము రెండు ఆనియన్స్, నాలుగు టమాటాలు, ఒక కప్పు బేబీ కార్ను, ఒక క్యాప్సికము, ఆయిలు, జీడిపప్పు, బిర్యానీ ఆకు, మసాలా దినుసులు,
హోమ్ మేడ్ మసాలా. దీంట్లోకి ధనియా, జీరా, చెక్క, లవంగం, soap, mix, butter, garlic paste, పసుపు, క్రీము, కారం, ఉప్పు. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని రెండు గ్లాసులు వాటర్ తీసుకొని అందులో బేబీ కార్న్ అండ్ కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి. కడాయిలో బటర్ వేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర వేసి మసాలా దినుసులు, బిర్యానీ ఆకు వేసి కలుపుకోవాలి. అందులో మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఉడికిన ఉల్లిపాయ ముక్కల్లో మనం తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని జీడిపప్పు వేసుకోవాలి. బాగా కలియబెట్టుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని పసుపు, ఉప్పు వేసుకొని ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. మగ్గపెట్టిన గ్రేవీలో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్కని తీసేసుకొని ఒక మిక్సీ జార్లో ఈ గ్రేవీ వేసుకొని చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, పచ్చిమిర్చి వేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన లేకుండా బాగా కలియబెట్టుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది కళాయిలో వేసుకొని బాగా కలియబెట్టుకొని అందులో పసుపు, ఉప్పు, కొంచెం కారం, గరం మసాలా, మనం పట్టుకున్న మసాలా మొత్తం వేసి కలగబెట్టుకోవాలి. అందులో కొంచెం పాలు వేసుకొని కలియబెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు కొంచెం ఆయిల్ పైకి తేలేదాకా మగ్గబెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ ఇలా పైకి తేలుతుంది కదా, అప్పుడు దాన్ని బాగా కలుపుకొని మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి కలుపుకోవాలి. అందులో మనం ఉడికించుకున్న బేబీ కార్న్ వేసుకొని క్యాప్సికమ్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక స్పూన్ కారం వేసుకొని కలియబెట్టుకోవాలి. అందులో కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలియబెట్టుకోవాలి.
అంతేనండి, కమ్మనైన బేబీ కార్న్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని ఇలా చపాతీ కానీ పుల్కాతో కానీ తింటే చాలా బాగుంటుంది. So please don't forget to like, comment and subscribe to my channel. Thank you.